నలుపు.
ఇస్తావా?
50 rupees.
Hi అండి, గుడ్ మార్నింగ్ అండి. మా ఏరియాలో గోల్డ్ షాప్ వచ్చిందండి, భయ్యా తీసుకొచ్చాడు.
నువ్వు చేత పట్టుకో, బాగుంటది.
చాలా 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 తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారు చూడండి. ఎంత భయ్యా? కిట్నా?
50 rupees.
Only 50 rupees. చూడండి, ఒక తులం ఉంటుందో అర తులం ఉంటుందో,
ये 100
తులమే 5 తులాలు ఉంటుంది.
రకరకాల తులం అంట. చూడండి, ఈ ఒక్క రోజేనండి ఆఫరు. అదే ఈ ఒక్క రోజే ఆఫర్, ఈ ఒక్క రోజు అండి. చూడండి, కాటోలి పండక్కి బాగా వేసుకోవచ్చు. ఇదిగోండి భయ్యా చూపించండి.
ये 100.
ఇది ఈచ్ ఒకటి కూడా 100 రూపీస్ అట. తారామసీద్ దగ్గర ఉన్న ఎవరికైనా కావాలంటే జల్దీ వచ్చేయండి, ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేయండి. పండగ వేసుకొని నెక్స్ట్ డే బంగారం బ్యాంకులో పెట్టేద్దాం. బాగున్నాయి కదా మోడల్స్.
ये 50 rupees.
Only 50 rupees అంట. చాలా బాగున్నాయి, మంచి లుక్ వస్తున్నాయి. నయ్యే ఓకేయా?
वो लेके हो गया, सेल्स हो गया वो।
ఓన్లీ 50 రూపీస్ అంట. తీసుకోండి అమ్మ, కొనండి కొనండి. రండి అమ్మ రండి, ఇక్కడే ఉంటారు మధ్యాహ్నం వరకు కూడా.
రండమ్మా రండి, మధ్యాహ్నం వరకే ఇక్కడే.
రెండా.
పెట్టలే.